హాయ్ ఫ్రెండ్స్, Annapurna Vantashala అందరికీ స్వాగతం. ఈ రోజు మేము చేసుకునేది కొబ్బరి పచ్చడి అండి. ఒక్కోసారి మన ఇంట్లో శుభకార్యాలైనప్పుడు మనకు ఎక్కువ కొబ్బరి వస్తుంది. మరి ఏదో ఇడ్లీకి దోశకైతే చిన్న చిన్నగా వండుకుంటాం, కానీ పెద్ద ఎత్తున మా వదిన కొబ్బరి పచ్చడి చేయబోతుందండి. అందుకనే ఫస్ట్ ముందుగా ఏంటంటే ఈ కొబ్బరిని అంతా మనము ఈ పైన ఆకుకూరంతా మనం చేసుకున్నాము. దానిపై పచ్చడి చేయడం ఎలాగో మా వదిన నేర్పిస్తుందండి. మరి
అయిపోయిందా?
కొబ్బరి పచ్చడికి అంతా రెడీ చేశారండి. మరి ఈ కొబ్బరి పచ్చడిలో ఏమేమి వేస్తుందో మరి వదిన గారిని అడిగి తెలుసుకుందాము. వదినే, కొబ్బరి పచ్చడిలో ఏమేమి వేస్తున్నావు వదినే?
ఇగో కొబ్బరి పచ్చి.
కొబ్బరి ముక్కలు కడిగినావా వదినే? మరి కడిగి నీట్గా చక్కగా కొబ్బరి అంతా కడిగి నీట్గా శుభ్రం చేసి పెట్టేసిందండి మా వదిన.
కడిగిన. ఆ, ఆ, ఇగో పచ్చిమిర్చి అవి కూడా కడిగిన.
పచ్చిమిర్చి కూడా పండు మక్కినవి ఆరు పచ్చిగా ఉన్నవి కూడా రెండు కలిపేసిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా నీట్గా ఇవి కూడా శుభ్రంగా అడిపోయాయి. మరి టమాటాలు ఎందుకు వదినే?
టమాటా కూడా వేయచ్చు.
టమాటా కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
చూసారు కదండి, మనం ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరి పచ్చడి చేసుకుంటే ఇడ్లీ దోశల్లోకి కొంచెమే మనము పుట్నాల పప్పు, వేరుశనక్కాయలు ఏవో వేసుకొని మనం కొబ్బరి పచ్చడి చేసుకుని, కానీ ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మా వదిన చింతపండు కూడా కలుపుతుంది, ఆరు టమాటాలు కూడా కట్ చేసిందండి.
ఉమ్, ఉమ్, చింతపండు,
ఇక్కడ కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు తీసుకుంది.
ఎల్లిపాయ,
ఇదేంటి వదినే?
జీలకర్ర.
కొద్దిగా జీలకర్ర కూడా తీసుకుందండి. మరి ఇవి ఎలా చేస్తుందో మరి ఇప్పుడు చూసేద్దామండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కడాయి పెట్టి వదిన గారు కొద్దిగా నూనె ఆయిల్ వేసిందండి. కొంచెం సరిపోతుందా వదినే మరి ఇది?
సరిపోతుంది.
తర్వాత మనము తాలింపు వేసుకుంటాం కాబట్టి కొంచెమే వేసిందండి.
మళ్ళీ పెట్టుకుందాం.
సరే, ఇప్పుడు ఏమేస్తావు వదిన మరి?
ఇగో పచ్చిమిర్చి వేస్తున్నా.
పచ్చిమిర్చి. ఓకే ఓకే, ఆహా, పచ్చిమిర్చి వేసేసిందండి. అవి అట్లనే పెట్టి ఉంటుంది నేను. పచ్చిమిర్చి దూరగా వేయించేసిందండి. కొంచెం ఘాటు కూడా వస్తుంది ఇంట్లోంచి, అంటే సన్నగా ఉన్నాయని ఆయిల్లో పడి వేడి చేసినందుకు ఏమో కొంచెం లావుగా కూడా అయిపోయాయి మిర్చి. మరి వీటిని ఇప్పుడు తీసేస్తుందండి. ఇప్పుడు జీలకర్ర కూడా ఆయిల్లో వేసేస్తుందండి.
జీలకర్ర. ఉమ్, ఉమ్.
ఆహా, జీలకర్ర. ఇందులో ఇంకేం వేస్తావు వదినే? టమాటాలు కూడా వేసేస్తావా?
టమాటాలు వేసేస్తా.
జీలకర్రలోనే టమాటాలు.
టమాటాలు.
ఆహా, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత జీలకర్రలోనే కూడా టమాటా వేసేస్తుందండి. ఓకే ఓకే,
వేస్తున్నాను.
టమాటాలు వేసేసిందండి.
కదా వేగ పోనీ అయితే సాయంత్రం అవుతుంది.
వావ్, జీలకర్ర స్మెల్ చాలా బాగా వస్తుందండి.
పోతుంది కానీ ఇది ఉంటుందా అమ్మ?
బాగుంది, కలర్ఫుల్గా కూడా కనబడుతుంది. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు వదినే నువ్వు?
ఆడ.
వదినే కొబ్బరి వేయించినావా వదినే?
ఏంటున్నామా, టైం చాలా అవుతుంది అని అట్లనే వేసేస్తున్నా, బాగుంటుంది.
ఆహా, అచ్చా, టైం ఎక్కువ పడుతుందనా? అచ్చా, చూసారు కదా ఫ్రెండ్స్, కొబ్బరి వేయించి మళ్ళీ చల్లారి మిక్సీ పట్టే వరకు టైం ఎక్కువ అవుతుంది అనేసి ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి మా వదిన అలాగే వేస్తుంది.
టైం ఎక్కువ. ఆ, ఆ,
ఎందుకంటే చాలామంది అక్కడ భోజనాలకు వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఉమ్,
అందుకని మా వదిన టమాటాలు మగ్గే వరకు ఇది మిక్సీ గ్రైండ్లో వేసేసుకోవచ్చని మా వదిన టమాటా ఇది కొబ్బరి వేసేస్తుందండి. ఓకే, టమాటాలు మగ్గుతున్నాయండి.
ఉమ్,
ఇక్కడ కల్లుప్పు అంటే దొడ్డుప్పు వేస్తుంది మా వదిన.
ఆ, ఆ,
సన్నుప్పు కాకుండా పచ్చళ్ళు మనము ఎక్కువగా మనకు దొడ్డుప్పు వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందని.
చేసుకుంటుంది.
ఆహా, దొడ్డుప్పు వేస్తుంది.
దొడ్డు.
అబ్బా, ఎక్కడ నేర్చుకున్నావు వదినే ఇవన్నీ?
సరుకు.
మస్తు చేస్తున్నావు వదినే పచ్చడి.
అనుకున్నా నేను.
కొంచెం కొబ్బరి నూరి పక్కకు పెట్టి అందులోనే టమాటా వేసేస్తుందండి.
వంటలు అవుతున్నాయేమో అక్క చెల్లెలు అనుకున్నా. లేనట్టున్నావు కదా.
చక్కగా కలిసిపోతాయని మగ్గిన టమాటా కూడా కొబ్బరిలోనే వేసేస్తుంది. పచ్చిమిర్చి కూడా కొబ్బరిలోనే వేసేస్తుందండి.
ఆ,
వేసే వదిన, వేసేస్తున్నావా? సరే సరే, రుబ్బే రుబ్బే పచ్చడి. చింతపండు కూడా వేస్తున్నావా వదిన ఇందులోనే?
చింతపండు కూడా వేసేస్తున్నా.
చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి భోజనాలకు. చాలా లేట్ అయిపోయిందనేసి మా వదిన తొందర తొందరగానే ఇంకా కొంచెం కొబ్బరి అలాగే ఉండిపోయింది, కానీ కొంచెం క్వాంటిటీలోనే చేసేస్తుంది. చాలా ఎక్కువ అయిపోయిందండి కొబ్బరి, అందుకని చాలా మంది వెయిట్ చేస్తున్నారు కనుక ఇప్పుడు చింతపండు కూడా ఇందులోనే వేసేస్తుంది. ఇంకా మిక్సీ పట్టేది కొద్దిగానే ఉందండి. అప్పటి వరకు మేము తాలింపు వేసుకుందామని కొద్దిగా ఆయిల్ వేసేసాను. అందులో జీలకర్ర ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి, పోపు గింజలు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. పోపు గింజలు కొంచెం కలర్ మారిపోయిందండి, ఇందులోనే ఎండుమిర్చి వేసేసాను. దాని తర్వాత చక్కగా ముదిరిన కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసేసాను. ఇందులోనే కొద్దిగా పసుపు వేసేసుకుందాము. ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి కొద్దిగా పసుపు వేసేసాను. ఇందులోనే కొంచెం ఉప్పు అందులో వేసింది కాబట్టి మనము ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకుందామండి. హింగు లేదు కాబట్టి హింగు మన ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఏదైతే పచ్చడి ఉందో అది వేసేసుకుందాం. తాలింపు మొత్తం కలిపేసానండి. మరి ఇందులో ఉప్పు కారం అయితే సరిపోయింది, కానీ మరి ఉప్పు ఎలా ఉందో మనం చూద్దాము. బా ఎంత బాగుందంటే పచ్చడి, అసలు కడాయి నిండా పచ్చడేనండి. ఇంకా కొంచెం కొబ్బరి ముక్కలు కూడా మేము తీసేసాము, చాలా ఎక్కువ. ఎందుకంటే మా వదిన మనవరాలు అంటే 2 రోజుల్లో మనమరాలు పెళ్ళి ఉంది, అందుకే నిన్న సత్యనారాయణ వ్రతం, హోమం అవన్నీ ఇంటి పెండ్లి అవన్నీ అయిపోయాయి. ఈ కొబ్బరి ఎక్కువ ఉంది కాబట్టి పచ్చడి చేసుకుందామని తీసే వరకు ఇంత పచ్చడి అయింది. ఇంకా కొబ్బరి కొంచెం అలాగే మిగిలేసి ఉంచేసామండి, ఎందుకంటే లేట్ అయిపోయింది చాలా. ఇప్పటికే మగవాళ్ళు అన్నం పెట్టుకొని కూడా పచ్చడి కోసం వెయిట్ చేసేస్తున్నారండి. మరి ఓకేనండి, ఈరోజు చూసారు కదా ఎక్కువ క్వాంటిటీలో టమాటాలు వేసి కొబ్బరి పచ్చడి. మరి ఇదండి ఈరోజు మేము చేసిన కొబ్బరి పచ్చడి. ఓకే, వంటలన్నీ అయిపోయాయండి. మరి మా వాళ్ళంతా ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఇంకా 4-5 రోజుల్లో మా ఇంట్లో పెళ్ళి ఉంది, నా మనమరాలు పెళ్ళండి. అందుకే ఈ సత్యనారాయణ పూజ ఆరు హోమం ఇవన్నీ జరిగాయి. నిన్న పోసిన ఒడిబియ్యం కూడా ఈరోజు పెట్టేశారు. ఒడిబియ్యంలో ఏం చేసినావు జ్యోతి? ఆలు కర్రీ. ఆలు కర్రీ చేసింది, మామిడికాయ పప్పు, మా వదిన చేసిన కొబ్బరి పచ్చడి, పాపడు, పెరుగు ఇవన్నీ ఉన్నాయండి ఈరోజు భోజనంలో. ఓకే ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇక మా అన్నయ్య కొడుకు వీడు, వీడి కూతురుదే ఈరోజు పెళ్ళి, 2 రోజుల్లో పెళ్ళి.